బాహుబలి, ట్రిపుల్ ఆర్ చిత్రాలతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ కీర్తిని ప్రపంచానికి చాటిన దర్శకుడు రాజమౌళి. డైరెక్టోరియల్ మెరిట్కి మారుపేరుగా ఖ్యాతి గడించిన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు తన చిత్రాలతో సెన్సేషన్ క్రియేట్ చేసిన వర్మ ఈ మధ్య అలాంటి మ్యాజిక్ని చూపలేక చతికిలబడ్డాడు. వివాదాస్పద అంశాలను ఇతివృత్తంగా ఎంచుకుని లో బడ్జెట్ చిత్రాలతో తన కెరీర్ బండిని ఏదోలా లాగించేస్తున్నాడు. తన వింత ప్రవర్తనతోనూ సోషల్ మీడియాలో అసంగతమైన పోస్టులతోనూ ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంటాడు ఆర్జీవీ. అలా రీసెంట్గా వర్మ చేసిన ఒక ట్వీట్ సంచలనంగా మారింది. ఇటీవల ట్రిపుల్ ఆర్ మూవీకి పలు అంతర్జాతీయ అవార్డులు రావటం, జేమ్స్ కామెరూన్ లాంటి దిగ్గజ దర్శకుడు జక్కన్నని ప్రశంసించడం తెలిసిన విషయమే. ఈ అంశంపై తనదైన స్టైల్లో స్పందించాడు వర్మ. రాజమౌళి సార్, దయచేసి మీ భద్రత పెంచుకోండి. ఇండియాలోని ఫిల్మ్ మేకర్స్ అందరూ మీ మీద ద్వేషంతో రగిలిపోతున్నారు. వాళ్లంతా మిమ్మల్ని చంపేందుకు కుట్ర చేస్తున్నారు. వారిలో నేను కూడా ఉన్నాను. కానీ నాకు 4 రౌండ్లు పడేసరికి ఇలా చెప్పేశాను అని పోస్ట్ చేశాడు. ఇదంతా జక్కన్నని మెచ్చుకోవడానికి వర్మ వెరైటీగా పోస్ట్ చేశాడని సినీ ప్రియులు వ్యాఖ్యానిస్తున్నారు.